హాయ్, హలో, నమస్తే రైతు మిత్రులకు మరియు వ్యవసాయ ప్రేమికులకు. This is Govardhan Reddy. మీరు చూస్తున్నారు Y G R agriculture vlogs.
Audio Jungle.
So నమస్తే ఫ్రెండ్స్, సారీ అండి, చాలా లేట్ అయిపోయింది. ఇప్పటికే కొంచెం ముందుగా చేసేది ఉండే వీడియో. గత మూడు రోజుల నుంచి మన కంటిన్యూగా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి కదా. ఈ వర్షాలకి ముఖ్యంగా మనం వరిలో తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు ఉన్నాయండి. ఆ జాగ్రత్తలు ఏంటివి అనే అంశం మీద వీడియో చేయబోతున్నాను. సో ఖచ్చితంగా మన వీడియోని చివరి వరకు చూడండి, మీకు కూడా ఒక హండ్రెడ్ పర్సెంట్ అవగాహన వస్తుంది. అండ్ ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మీరు ఏం చేయాలి క్లియర్ గా మీకు అర్థమవుతుందండి. ఓకే ఫ్రెండ్స్, సో ఖచ్చితంగా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకొని ఉంచండి. తద్వారా నేను చేసిన వీడియోస్ ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంటాయి. ఓకే ఫ్రెండ్స్, సో చూసుకుందాం. దాదాపు మనకైతే ఈ మధ్యలో కంటిన్యూ వర్షాలు పడుతూనే ఉన్నాయి. ఖచ్చితంగా ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి ఎడతెరిపి లేకుండా వర్షాలు ఫుల్గా పడుతున్నాయి. సో దీంట్లో ఇద్దరికి నష్టం ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ మధ్య కాలంలో నాటు వేసుకున్న వాళ్ళు, అంటే దాదాపు మనకి ఇప్పుడు దుబ్బు చేసే దశలో ఉన్నది కదా వరి స్టేజ్. చాలా మంది కొందరు లేట్ గా నాటు వేసుకున్నారు. అంటే ముప్పై ఐదు రోజుల స్టేజ్ లో కొందరు ముప్పై రోజులు, ఇంకొందరు ఇరవై ఐదు రోజులు, ఈ విధంగా ఉంది. వాళ్ళకు ఒక రకమైన నష్టం ఉంటుంది. అలాగే ఎవరైతే ముందుగా నాటు వేసుకొని చిరుపొట్ట దశను దాటుకొని బిర్రుపొట్ట దశలో ఆ పైన బిర్రుపొట్ట దశ పైన ఉన్న వారికి అండ్ కంకి పాలు పోసుకునే దశలో ఉన్న వారికి మాత్రం ఒక రకమైన నష్టం ఉంటుంది. సో నేను ముందుగా రెండు వీడియోలు చేస్తాను దీంట్లో, ఇద్దరికి వేరు వేరుగా నేను వీడియోలు చేస్తాను, ఎందుకంటే కన్ఫ్యూజ్ అయిపోతారు. సో దీంట్లో ముఖ్యంగా మధ్య రకం మధ్యస్థ స్థాయిలో అంటే ముప్పై ముప్పై ఐదు ఇరవై ఐదు రోజుల పైన నుంచి ముప్పై ఐదు నలభై ఐదు రోజుల మధ్యలో ఉన్న ఇట్లాంటి వాళ్ళకు ఏమేం ప్రాబ్లమ్స్ ఉంటాయి, అంటే మనకు దుబ్బు కట్టే వయసులో ఉన్న వాటికి ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు అనే విషయాన్ని పూర్తిగా వివరిస్తాను. ఓకే ఫ్రెండ్స్, సో ఖచ్చితంగా మన ఛానల్ అయితే చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు కూడా నాకు కొంచెం సపోర్టెడ్ గా ఉన్నట్టు ఉంటుంది. అండ్ ఖచ్చితంగా కంటిన్యూగా ఎప్పటికప్పుడు వీడియోలు చేద్దాము అన్న ధోరణి కూడా ఉంది కాబట్టి చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, సో అయితే ముఖ్యంగా మనకి ఎడతెరిపి లేకుండా వర్షాల వల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ మొక్క అనేది చాలా నీరసించిపోతది, అంటే ఒత్తిడికి గురవుతుంది అనమాట, చాలా స్ట్రెస్ గా గురైపోయి. అలాగే సాధారణంగా వర్షం పడుతుంటే మనకు వర్షం నీరు అనేది అధికంగా నిల్వ ఉంటది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వర్షం నీరు అధికంగా నిల్వ ఉండడం వల్ల ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు వర్షం నీరు అనేది అతిగా చల్లగా ఉంటది, ఉండాల్సిన చల్లదనానికంటే అతిగా చల్లగా ఉంటది. ఈ చల్లగా ఉండే విధానంలో ఏమవుతుంది అంటే మనకు వేర్లు కుదించిపోతాయి, అంటే దగ్గరికి బిగుసుకుపోతాయి అనమాట. వేర్లు గాని భూమి గాని చల్లదనానికి ఆటోమేటిక్ గా గడ్డగట్టినట్టు అయిపోతుంది, భూమి బిగుసుకుపోవడం, వేర్లు కుదించుకుపోతాయి అనమాట. సో దీ ఈ విధంగా జరగడం వల్ల మనకు మొక్క అనేది వేర్ల నుండి ఎటువంటి పోషకాలు తీసుకోదు.
ఓకేనా ఫ్రెండ్స్, ఎటువంటి పోషకాలు తీసుకోదు, అలాగే మనకు దుబ్బు కూడా చేయదు, అంటే పిలకలు ఎక్కువ రావన్నమాట. ఓకే ఫ్రెండ్స్, వర్షానికి మొక్కలు పెరుగుతాయి, చాలా బాగా పెరుగుతాయి, హైట్ పెరుగుతాయి, ఏపుగా పొడవుగా. ఇప్పుడు సపోజ్ నాలుగు ఐదు కనుక తల్లి కర్రలు ఉంటే ఆ నాలుగైదు తల్లి కర్రలు పెరిగిపోతాయి, హైట్ ఎక్కువ పెరుగుతుంది, కానీ పిలకలు రావు. మీరు ఎప్పుడైనా గమనించండి. సో ఈ వర్షానికి ఈ విధంగా జరుగుతుంటది అనమాట. సో ఆ విధంగా జరగొద్దు, మనకు పిలకలు మంచిగా రావాలి, యథావిధిగా వరి ఉండాలంటే ఏం చేయాలి? ఏం చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వర్షం నీరుని మనం నిల్వ లేకుండా చూసుకోవాలి. మనం వర్షం కొడుతుంది, అరే వర్షం కొంచెం షార్టేజ్, కొందరికి వాటర్ షార్టేజ్ ఉంటాయి, షార్టేజ్ ఉన్నాయి కదా, అరే వాటర్ మనకి ఎక్కువ తక్కువ ఉన్నాయి, సో ఆ వర్షం నీటిని ఆపుకుందాము అనే భావన మాత్రం ఉండదు, ఆపుకోవాలి. అది కూడా జస్ట్ ఒక వన్ ఇంచ్ వరకే, వన్ ఇంచ్ మాత్రమే ఆపుకోండి. అతిగా మాత్రం వాటర్ ఉండకుండా చూసుకోండి. వర్షం నీరు మాత్రం ముఖ్యంగా నిల్వ ఉండకుండా చూసుకోండి. అంటే ఎక్కువ చల్లగా ఉంటాయి కాబట్టి, చల్లగా ఉంటే ఇట్లాంటి ప్రాబ్లమ్స్ మొక్క పోషకాలను తీసుకోదు ఒకటి, భూమి బిగుసుకుపోవడం ఒకటి, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల ఖచ్చితంగా డ్యామేజ్ జరుగుతుంది. సో మీరు ఎప్పటికప్పుడు వర్షం నీరుని ఖచ్చితంగా పాలద్రోలండి, అంటే వర్షం నీరు నిల్వ లేకుండా చేసుకోండి. వర్షం నీరు నిల్వ లేకుండా చేసుకోవడం వల్ల వేర్లకి కొంచెం గాలి తగిలినట్టు అయ్యి పోషకాల్ని చాలా బాగా తీసుకుంటుంది. ఓకే ఫ్రెండ్స్, సో తద్వారా మీకు పిలకలు వచ్చే ఛాన్స్ ఉంటుంది. అండ్ మనకు ముఖ్యంగా ఈ విధంగా చేయడం వల్ల మీకు ఖచ్చితమైన పిలకలు బాగా వస్తాయి. అండ్ వర్షాలు వెలిసిన తర్వాత మీరు చేయవలసిన ఇంకొక ముఖ్యమైన పని ఏంటంటే కొంచెం ఆ పూర్తిగా నీటిని తీసివేసి అంటే లైట్ గా భూమిని ఆరనివ్వండి. ఓకేనా ఫ్రెండ్స్, భూమిని లైట్ గా ఆరనివ్వండి. అంటే చిన్న చిన్న పగుళ్ళు వస్తాయి, చీమ పగుళ్ళు అంటాం, వెంట్రుకలాగా చిన్న చిన్న పగుళ్ళు వచ్చేంత వరకు లైట్ గా ఆరనివ్వండి. ఆరిన తర్వాత మళ్ళీ కంటిన్యూగా ఎప్పటికప్పుడు వాటర్ పెట్టుకోండి. ఈ విధంగా చేయడం వల్ల మీకు ఆ సైడ్ పిలకలు కూడా ఎక్కువ పెరుగుతాయి, సైడ్ పిలకలు కూడా ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే ఇంకొక ముఖ్యమైన పాయింట్ వచ్చేసి పైపాటుగా ఏవైనా సరే ఇప్పుడు మనకు సూక్ష్మ పోషకాలు ఏవైనా సరే అగ్రోమిన్ మ్యాక్స్ కానీ అండ్ త్రిబుల్ నైన్టీన్ కానీ మీకు ఎక్కువ డ్యామేజ్ ఉన్నది, మనకి ఎక్కువ పిలకలు ఏం వస్తలేవు, మరి ఉన్న కర్రలు మాత్రమే పెరుగుతున్నాయి, అధికంగా పొడవు పెరిగిపోతుంది అని అనిపిస్తే మీ పిలకల కోసం ఈ యొక్క స్ప్రే చేసుకోండి, పైపాటుగా స్ప్రే చేసుకోండి. సో ఖచ్చితంగా మీకు మంచి పిలకలతో పాటు ఆరోగ్యమైన మొక్కలు ఉంటాయండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ మధ్య కాలంలో నాటు వేసి అంటే దాదాపు ఇరవై ఐదు రోజుల నుంచి ముప్పై ఐదు నలభై రోజుల మధ్య కాలంలో ఉన్న వారికి అయితే ఈ యొక్క సూచన చేయాలని అనుకున్నాను. సో ఇట్లాంటి యాజమాన్యం పాటించి మీ యొక్క చేన్ని మీరు జాగ్రత్తగా చూసుకుంటారని చెప్పేసి ఆశిస్తూ ఈ వీడియో ఇంతనండి. ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుని ఉండండి. అంతేకాకుండా నేను నెక్స్ట్ వీడియో కూడా ఇప్పుడు ప్రజెంట్ పాలు పోసుకున్న దశలో అండ్ చిరుపొట్ట దశలో ఈ స్టేజ్ నుంచి ఆ స్టేజ్ వరకు ఉన్నవారు ఈ వర్షాలకి ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఎట్లాంటి సమస్యలు వస్తున్నాయి, ప్రజెంట్ మనకి ఎట్లాంటి సమస్యలు వస్తున్నాయి, ఏ ఏ సమస్యలు ఉన్నాయి, ఏది పోషకాల లోపం, ఏది తెగుళ్ళు అనే అంశం మీద నేను ఇంకొక వీడియో చేయబోతున్నాను. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుని ఉండండి, తద్వారా వీడియో మిస్ కాకుండా ఉంటుంది. సో ఈ వీడియో ఇదండి. Signing off, this is Govardhan Reddy. జై జవాన్ జై కిసాన్. Bye friends.